లూకా సువార్త 5వ అధ్యాయం 27వ వచనము నుండి కొన్ని మాటల క్రిందికి చదువుదాం.
అటు పిమ్మట ఆయన బయలుదేరి
అటు పిమ్మట ఆయన బయలుదేరి
లేవి అను ఒక సుంకరి
లేవి అని ఒక సుంకరి
సుంకపు మెట్టునద్ద కూర్చుండి ఉండుట చూచి,
సుంకపు మెట్టునద్ద కూర్చుండి ఉండుట చూసెను.
నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు సమస్తమును విడిచిపెట్టి
నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి
లేచి ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను.
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
సుంకరులను ఇతరులు అనేకులను
సుంకరులను ఇతరులు అనేకులు
వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి. పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి, సుంకరులతోనూ పాపులతోనూ మీరేల తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సణిగిరి.
పరిసయ్యులను
అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. వారాయనను చూచి, యోహాను శిష్యులు తరచుగా ఉపవాస ప్రార్థనలు చేయుదురు, అలాగే పరిసయ్యుల శిష్యులను చేయుదురు గాని నీ శిష్యులు తిని త్రాగుచున్నారే అని చెప్పిరి. అందుకు యేసు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలము పెండ్లి ఇంటి వారి చేత మీరు ఉపవాసము చేయింపగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, ఆ దినములలో వారు ఉపవాసము చేతురని వారితో చెప్పెను. ఆయన వారితో ఒక ఉపమానము చెప్పెను. ఎట్లనగా, ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసి.
చాలు, అక్కడి వరకు చాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, చదవబడిన భాగాన్ని మా కొరకు ఆశీర్వదించి సహాయం చేయను, కృప చూపున. పరిశుద్ధాత్మ దేవుడా, మీ కృపను బట్టి మేల్చి అభ్యంతరాలు దూరపరచమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి స్తుతించి మనవి చేస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
ప్రియులరా, ఈ యేసు ప్రభు 12 మంది శిష్యులు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 2వ వచనం నుండి చదువుతుంటే అక్కడ లిస్ట్ ఇస్తాడు. చదవండి.
ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు అంద్రియా, జబదీయ కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయ్యునను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, పేతురు అనబడిన సీమోను, అంద్రియా, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, యాకోబు, తద్దయి అని మారు పేరు గల లెబ్బయి. 12 మంది. ఇందులో సుంకరి అయిన మత్తయి, ఈయనకి మత్తయి అనే పేరుంది. అసలు ఇంకో పేరు లేవి. ప్రియులరా, ఈ మనుషుడు సుంకపు మెట్టు దగ్గర కూర్చుని ఉన్నాడు. సుంకపు మెట్టు అంటే రెవెన్యూ రిసీట్ సెంటర్, ఆర్థికంగా పన్ను వసూలు చేసే స్థలం. ఆ దినాల్లో వాడరేవులు అన్నీ ఉండేవి. అక్కడ సుంకపు మెట్టు, సుంకం అంటే పన్ను, పన్ను చెల్లించాలి. ఈ పన్ను చెల్లించేటువంటి సీట్లో ఉన్నటువంటి లేవి ఎలియాస్ మత్తయి ప్రభు అతను చూసి ఫాలో మీ అన్నాడండి. అంతే. ఏమన్నాడండి? నన్ను వెంబడించు. అతను ఏం చేశాడు? ఆ మాట విని 28వ వచనం, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా సమస్తమును విడిచిపెట్టి. ఎంత గొప్ప మాట అండి అసలు అది. ఒక మాట చెప్పగానే సమస్తమును విడిచిపెట్టి తనకు వచ్చే ఆదాయం, తన స్థితిగతులు అన్నీ విడిచిపెట్టి లేచి ప్రభువుని వెంబడించాడు. నాకు అసలు ఆ మాట చదివినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఒక పని చెప్తేనే ఆవిడ కొంచెం ఇంటికాడ సర్దుకు రావాలనుకుంటాం కదా, ఇంటి దగ్గర కొంచెం సర్దుకు రావాలి, ఎక్కడ డబ్బులు అక్కడే పెట్టాను, ఎక్కడ బంగారం అక్కడే పడేసాను, అవన్నీ ఎక్కడో చోట పెట్టి బీరువాలో లేకపోతే ఏదో అడ్జస్ట్ చేసి రావాలి. ఇంత గొప్ప సుంకపు మెట్టు దగ్గర ఉన్నటువంటి లేవి ప్రభు మాట వినగానే సమస్తమును విడిచిపెట్టాడండి.
యేసు ప్రభువుని వెంబడించటం అనేది ఎంత గొప్ప ఉన్నతమైన తీర్మానమో ఆలోచించండి. అసలు నా మటుకు నేను ప్రభువు పిలిస్తే ఎంతో మెట్టు దగ్గర ఉన్న ఈయన, ఆయనకి ఇన్కమ్ చాలా ఉంది. ఆ సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నాడు, ఎంతో ఇన్కమ్ సోర్స్ ఉంది. కానీ విశేషం ఏంటంటే ప్రభువు నన్ను వెంబడించు అని అనగానే సమస్తమును విడిచిపెట్టి వెంబడించాడండి. ఆశ్చర్యం, ఎంత అద్భుతమైన మాట అసలు. ఆ మాట చదివితేనే అయ్యో ఎంత గ్రేట్ ఆయనకున్న కమిట్మెంట్ ఎంత గొప్పదండి అనిపిస్తుంది. ఒక పని చేయటానికి దేవుడు మనల్ని పిలిస్తే నేను ఇంటికాడ పని సర్దుకుని వస్తామంటాం. నాకు ఇంటి దగ్గర చాలా పని ఉంది, అది చూసుకుని వస్తాను, నాకు వీలు పడదేమో రేపు అంటాం. అందుకే నేను ఉన్న పాటును వచ్చుచున్నానని పాట పాడాడు పురుషోత్తమ సోదరి. ఆ సమర్పణ ప్రభు ప్రేమ రుచి చూసిన వాడికి అర్థమవుద్ది. ప్రియులారా, అక్కడ ఆశ్చర్యం ఏంటంటే అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయన్ని వెంబడించాడు. ఆ లేవి 29వ వచనం, తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను. అంటే ఇంటిలో విందు చేశాడంటే భార్య కుటుంబం అంతా ఏకత్వం కలిగి ఉంటేనే చేసి ఉంటారు. చాలామంది మా ఇంట్లో ఒప్పుకోరలేదు సార్, నేను మందిరంలోనే ప్రార్థన పెట్టుకుంటామంట అంటారనరా. మా ఇంట్లో ఒప్పుకోరు, అందుకని మందిరంలోనే ఉపవాస ప్రార్థన పెట్టుకుంటాను. మా ఇంట్లో కొంతమందికి వ్యతిరేకత ఉంది, వాళ్ళకి అంత ఇష్టం లేదు, అందుకనే ఇంటి దగ్గరే చేసుకుంటాం. అంత రాబడి కలిగిన పొజిషన్ విడిచిపెడితే భార్యలు జనరల్గా సనుగుతూ ఉంటారు కదా. ఆడవాళ్ళకి ఎక్కువ డబ్బు పిచ్చి కదా, మీరేం బాధపడబాకండి, ఉంటారు ఎక్కువ మంది. ఏమి సనుక్కున్నట్టుగా కనపడట్లేదు, వాళ్ళ కుటుంబంలో వ్యతిరేక్తమైనటువంటి స్థితి ఉన్నట్టు కనపడట్లేదు. ఇంటిలోనే గొప్ప విందు ఏర్పాటు చేశాడు. అంటే ఫుల్లీ కోఆపరేటెడ్ అనమాట ఇంట్లో భార్య పిల్లలందరూ కూడా. దేవుని స్తోత్రం. కుటుంబం అంతటితో దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసం కలిగిన వారు. అందుకని దైవజనుడు ప్రభు అయినటువంటి దేవుని ప్రేమలో లూకా ఈ మాట రాస్తున్నాడు. ఫాలో మీ అన్న ఒక్క మాటను విని సమస్తమును విడిచిపెట్టేశాడు. ప్రభు నిన్ను పిలిస్తే నీవు ఆయన మాట కొరకు సంపూర్ణంగా లోబడే మనస్తత్వం ఉందా? అయ్యా అది సరి చేసుకోవాలయ్యా, ఇది సరి, ఏంటి నేను ప్రార్థన కాలేదు అయ్యా, ఇంటికాడ ఆ పని అయ్యా, ఈ పని, ఇంతలో కాలు వాసిందయ్యా, ఇంతలో చెయ్యి వాసిందయ్యా, లేకపోతే ఏదో ఇబ్బంది వచ్చిందయ్యా.
ఎన్ని ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు, అభ్యంతరాలు వస్తూ ఉంటాయో. ఉన్న పాటున ఆ సుంకపు మెట్టు దగ్గర కూర్చుని ఎంతో రిసీట్స్ కలెక్షన్ చేసేటువంటి ఆ స్థానాన్ని విడిచిపెట్టి, అది విడిచి దిగ్గున లేచి ప్రభువుని వెంబడించాడు. యేసయ్యని ఆయన నామ పిలుపుని ఎంత గౌరవంతో ఆయన ఎదురు చూశాడో చూడండి. ప్రభు పిలుపుకి లోబడే మనస్తత్వం ఉంటుందా? దేవుడు నిన్ను సేవ కోసమే అని కాదు, విశ్వాస జీవితం ఒక విశ్వాసిగా బ్రతకటానికి కూడా కమిట్మెంట్ కావాలి. వాళ్ళు ఏమని అనుకుంటారేమో వెళ్ళిపోతే, వీళ్ళు ఏమని అనుకుంటారేమో. ఎంతో భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపించిన మనుషులు ఈ లోక సంబంధమైన ఆచారాల విధానాలకు మనసు పెట్టి దేవుని సన్నిధి నుండి ప్రక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతోమంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఆయన ఆలోచనలు గంభీరమైనవి. మనం ఇక్కడే జీవిస్తున్నాం కానీ మనం పరలోకానికి సంబంధించిన వారు. అందుకనే ద్విభాషి అన్నారు యోసేపుని. ద్విభాషి అంటే భూ సంబంధమైన భాష ఎరిగినవాడు, పరలోక సంబంధమైనటువంటి భాష కూడా ఎరిగినవాడు. నీవు నేను కూడా ఇక్కడ సామాన్యమైన జీవితాన్ని జీవించవచ్చు. అవి ఏంట్రా ఇవే పేద స్థితి, సరైన బట్టలు ఉండవు, సరైన కోపలేదు అని అన్నట్టుగా కనపడవచ్చు. బట్ దేవుని వాక్యం అంటుంది, ఈ పరలోకానికి సంబంధించినటువంటి వ్యక్తి. దేవుని స్తోత్రం. అందరూ కాన్ఫిడెన్స్ గట్టిగా ఉండాలి. నేను ఏదో జీవిస్తున్నాను కానీ నేను పరలోక సంబంధమైన వ్యక్తిని, నేను ప్రభు చేత ప్రేమించబడిన వ్యక్తిని. ఆ నిత్యత్వంలో యుగయుగాలు ఉండటానికి దేవుడు నన్ను కోరుకున్నాడు. I'm not an ordinary one అని చెప్పని గుర్తుపెట్టుకోవాలి. నేను సామాన్యమైన వ్యక్తిని కాదు, నా ప్రభు చేత ఏర్పరచబడిన వ్యక్తిని, పరలోక సంబంధమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ సభ్యత్వంతో కూడినటువంటి వ్యక్తిని నేను. పరిశుద్ధుల యొక్క జీవితాల్లో ఉన్న విలువ అటువంటిది. మనుషుల దృష్టిలో ఎంపిక లేని వ్యక్తులుగా కనపడవచ్చు, మనుషుల దృష్టిలో పేద స్థితిలో ఉన్నట్టు కనపడవచ్చు. నీ విశ్వాసం సరిగ్గా కాపాడుకుంటూ ఉంటే, నీ భక్తి జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోగలిగితే నీ జీవితం ఉన్నతమైనటువంటిది. నీవు పరలోక సంబంధమైన నీతి రాజ్యానికి చెందిన వ్యక్తివి. ఏదో తాత్కాలికంగా ఇక్కడ ఉంటున్నామే కానీ మన స్థితిగతులన్నీ కూడా పరలోక సంబంధమైనవి. దేవుని స్తోత్రం. లేవి ఆ గొప్ప విశ్వాసంతో కూడిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడేం బహుశా. ప్రభు పిలుపు వినగానే సమస్తమును విడిచిపెట్టేశాడు. సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయన్ని వెంబడించెను. ప్రభువుని వెంబడించాడు. బర్తమయి కూడా కన్నులు కావాలయ్యా, నాకు చూపు లేదనగానే ప్రభు చూపివ్వగానే వెనక్కి తిరిగి వెళ్ళి అవన్నీ సరి చేసుకుని వస్తానని అనలేదు. వెంటనే ప్రభువుని వెంబడించడం ప్రారంభించాడు. అక్కడే యేసు దగ్గరకు వస్తున్నాం, యేసయ్య మాటలు వింటున్నాం, వెలిగించబడుతున్నాం, కానీ ప్రభువును ఫాలో అవ్వలేకపోతున్నాం, ప్రభువుని వెంబడించలేకపోతున్నాం. ఎన్నో హడ్డల్స్ ఎదురొస్తున్నాయి, అభ్యంతరాలు. అయ్యా ఆ అభ్యంతరం ఉంది, ఈ అభ్యంతరం ఉంది అయ్యా. ఆ క్యారంచెల్లో ఒక అతనున్నాడు వెంకటేశ్వర్లని, ప్రార్థనకు వస్తాను బాగా సిగరెట్లు చుట్టలు తాగుతూ ఉండేవాడు. గొంతులో ఏదో ఉందంటున్నారు, అయ్యా అన్నం తినబుద్ధి కావట్లేదు, వాంతి అయిపోతుంది, ఏదో మొక్క తీసి పంపించాలి, మొక్క లేదు బూడిద లేదు అయ్యా, నువ్వు పాపం ఒప్పుకుని ప్రభుత్వం సమాధాన పడు. దేవుడు శక్తివంతుడు, హృదయ స్థితిని చూసే దేవుడు. మన కమిట్మెంట్ కొరకు ఆధారపడి ఉందండి సమస్తం. స్వస్థత ఆయన దగ్గర ఉంది. నీ కమిట్మెంట్ సరిగా ఉండాలి. నీ సంపూర్ణ హృదయంతో ప్రభువుకు స్థలం ఇచ్చే మనసు కావాలి నీకు. పూర్ణ హృదయం, పూర్ణాత్మ, పూర్ణ వివేకంతో ప్రభువుని సేవించాలి. ఎప్పుడైతే సంపూర్ణముగా ప్రభువుని వెంబడించడానికి నీ హృదయాన్ని సెట్ చేసుకుని స్థిరపరచబడతావో, నీ ప్రభు నీతో ఉంటే అసలు నీ కొదువే లేదు, నీ కొదువే లేదు. ఎంత అద్భుతమైన దేవుడు, కొరతలు తీర్చేవాడు. దేవుని దాసునిగా ఆయన సన్నిధానంలో మనం విశ్వాసంతో కూడిన హృదయంతో ప్రభు దగ్గరకు వచ్చాం. దేవుడు ఎన్నడూ మనల్ని సిగ్గుపరిచేవాడు కానే కాడు.
లేవి సమస్తమును విడిచిపెట్టాడు. కొద్ది రిజర్వేషన్ చేసుకుని తర్వాత చూద్దాములే అనుకోలేదు. పీస్ మీల్గా చేయలేదు. ఈ పని ఇప్పుడు చేసి తర్వాత ఇంకో సంవత్సరం చూద్దాం, వచ్చే సంవత్సరం అది జరిగితే చూద్దాం, ఆ మేలు జరిగితే అప్పుడు చూద్దాం. కొంతమంది అంతే, ఆ మేలు జరిగితే అప్పుడు బాప్తీసం, లేకపోతే అమ్మాయి పెళ్ళి అయితే అప్పుడు బాప్తీసం, అమ్మాయికి పిల్లలు పుడితే అప్పుడు చేద్దాం, అబ్బాయికి ఏదైనా జరిగితే అప్పుడు చేద్దాం. నో కండిషన్స్, నథింగ్ అండి ఇక్కడ. ఇటు ఏ విధమైన కండిషన్స్ లేకోకుండా భక్తుడైనటువంటి లేవి ఎలియాస్ మత్తయి సుంకపు మెట్టును విడిచిపెట్టి ప్రభువుని వెంబడించాడు. ఎంత ఆశ్చర్యకరం. అంతేకాదు, అతను లేచి ప్రభువుని వెంబడించాడు. తన ఇంటిలో గొప్ప విందును ఏర్పాటు చేశాడు. తన భార్య, పిల్లలు వారు అందరూ ఎట్లా మరి అనుకూలమైన రీతిగా స్పందించారో. ఎందుకంటే ఖచ్చితంగా వారు అందరూ కూడా 100% కోఆపరేషన్ ఉంటేనే ఇంటిలో ఆ కార్యం జరిగి ఉంటుంది. కొంచెం తిరుగుబాటు ఉన్నా కానీ గందరగోళంగానే ఉంటుంది. ఏ విధమైన తిరుగుబాటు లేకోకుండా ఇంటిలో ప్రభు గొప్ప విందు ఏర్పాటు చేసి తన తోటి ఉద్యోగస్తులైన అనేకులైన సుంకరులను పిలిచాడు, పాపులను పిలిచాడు. వారందరితో విందు జరుగుతుంది. ఇది చూసిన పరిసయ్యులు, శాస్త్రులు, ఏంటి మీ బోధకుడు పాపులతోనూ సుంకరులతో కలిసి తింటున్నాడు? వాడి సనుగుడు మొదలైంది. మీ బోధకుడు యూదుడు కదా, వాళ్ళతో కలిసి తింటున్నాడేంటి మీరు? ఆ మాట విన్న ప్రభు అంటున్నాడు, ఎవరికి డాక్టర్ కావాలంట? రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు. ఎంత గొప్ప మాట చెప్పాడు ప్రభు. ఎవరికి కావాలి డాక్టర్ గారు? రోగం ఉన్నవాడికే. నీకు ఆరోగ్యం బాగుంటే అమ్మో నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మాట మాటకు వెళ్తావా? వెళ్ళు. ఆరోగ్యం బాగుంటే డాక్టర్ దగ్గర ఏం పని? ఎవడు రోగంతో ఉంటాడో వాడికి డాక్టర్ అవసరం. మారు మనసు పొంద ఆశ కలిగిన వారిని వెతికి రక్షించడానికి వచ్చాను కానీ నేను మారు మనసు అక్కర్లేని వారి కొరకు నేను రాలేదని చెప్తున్నాడు దేవుడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే మనుష్య కుమారుడిగా నేను ఈ లోకానికి వచ్చానని 10వ వచనంలో చెప్తున్నాడు. ఎవరైతే అయ్యో నేను నశించాను, నా పాపమును బట్టి నేను నాశనకరమైన స్థితిలో ఉన్నాను, అందుకే నాకు ఆశీర్వాదం లేదు, అందుకే నా కుటుంబంలో ఈ పరిస్థితులు, అందుకే నా బిడ్డల్లో జీవితాల్లో ఈ చిక్కులు, నేను పాపినని చెప్పని ఎవడైతే గ్రహిస్తాడో అట్టివాని కొరకు నేను వచ్చానని చెప్తున్నాడు. అందరూ చప్పట్లు కొడదాం, దేవుని స్తోత్రం.
ఎంత గొప్ప ప్రభు అండి. నీలో నలిగిన మనసు, ఆ పశ్చాత్తాపంతో కూడిన ఆలోచన ఉంటే దేవుడు నీ కొరకే ఈ లోకానికి వచ్చాడు. ఆయన తప్పక నిన్ను కరుణిస్తాడు. ఆయన దాటిపోయేవాడు కాడు. నీ కండిషన్స్ గుర్తు తెచ్చుకొని నీ ప్రభు దగ్గర కన్నీరు కార్చాలి. నువ్వు లేకపోతే నా బ్రతుకు శూన్యమేనయ్యా. ప్రభు లేకుండా జీవితంలో ఎన్నో కోల్పోయి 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 తుఫాన్లో కొట్టుకుపోయినోడికిలాగా ఒడ్డుకొచ్చినటువంటి నీవు ఏం సాధించగలవు ప్రభు సన్నిధి లేకుండా? ఈ ప్రభువుని అడగాలి. ఈయన దగ్గర సమస్తమును ఉన్నాయి. ఐశ్వర్యవంతుడైన దేవుడు, ఆరోగ్యమైన దగ్గర ఉంది, స్వస్థతనిచ్చే దేవుడు, ఐశ్వర్యమైన దగ్గర ఉంది, ఆయన మాటలో జీవపు శక్తి ఉంది. సృష్టికర్త అయినా ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చేయగలవాడు. అన్నామణి జీవితాన్ని చదివితే ఆమె ప్రభువుతో నడిచెను, ప్రభువుతో మాట్లాడినని చెప్పని రాయబడింది. ఎంత అద్భుతమైన మోట వ్యక్తి, చదువు లేదు, ఏబిసిడీలు రావటానికి ఆమె వల్ల కాలేదు, మొరటి పని చేసేది. కానీ ప్రభువుని పట్టుకుంది, దినదినము ప్రభువుతో నడిచేది. ఆమె యజమాని దగ్గర పనిగెత్తే ఆ యజమానురాలు చచ్చిపోయింది. నమ్మకంగా పిల్లల్ని పెంచింది. ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయినాక నువ్వు ఏం చేస్తావు మరి అంటే నా గురించి ఆలోచించొద్దు. ఆమె చనిపోయినప్పుడు బిషప్పుల లైన్లో ఉండి ఆమెకి శ్రద్ధాంజలి ఘటించారట. దేవుని స్తోత్రం. ఎంత భక్తి, ఎంత గొప్పది అనుకుంటున్నారు. ఊరికినే లోకము అది ఎట్టగో ఇది ఎట్టగో, మా అబ్బాయి ముఖ్యుడు దుడతాడో, మా అమ్మాయి శివుడు ఎవడు తెస్తాడో చత్తా ఉంటారు మనుషులు. ప్రభు మీద ఆధారపడే మనసు కావాలి. పిల్లలు ప్రేమించొద్దని నేను అంటలా. పిల్లల్ని ఎంత ప్రేమించాలో అంత కండిషన్స్గా ఉండాలి, అంత క్లియర్గా కరెక్ట్గా ఉండాలి. ప్రభు పరిశుద్ధుడు.
తన బిడ్డల పట్ల ఆయన ప్రేమ చాలా గొప్పది. ఈ సుంకపు మెట్టు దగ్గర ఉన్న మత్తయి లేక లేవి ప్రభు మాటను విని సమస్తమును విడిచిపెట్టి లేచి ప్రభువుని వెంబడించాడు. ప్రభువుకు విందు ఏర్పాటు చేశాడు. సుంకరులు పాపులు అనేకులు వాక్యం వినటానికి సిద్ధపరిచాడు. ఇది అంతా చూసిన పరిసయ్యులు శాస్త్రులు సనుక్కుంటున్నారు, ఏంటి బోధకుడు సుంకరులతో పాపులతో? యేసు ప్రభు ఎంత చక్కని మాట చెప్పాడు. ఆరోగ్యం లేని వారి కొరకే కానీ ఆరోగ్యం ఉన్న వారికి వైద్యుడు అక్కర్లేదు. మారు మనసు లేని వారి కొరకు నేను వచ్చాను కానీ మారు మనసు కలిగి మేము బాగున్నామన్న వారి కొరకు నేను రాలేదు. పరిసయ్యుల ఉద్దేశమే మేము బ్రహ్మాండంగా ఉన్నాం, మేము పర్ఫెక్ట్ అనుకున్నాం, మీ కొరకు కాదు నేను వచ్చింది. నీలో ఆ విరిగిన మనసు, పశ్చాత్తాపం ఉంటే నీ కొరకే యేసయ్య వచ్చాడు. నీలో ఆ మనసు లేకపోతే, అయ్యో నేను నశించాననే పశ్చాత్తాపం లేకపోతే నీకోసం కాదు ప్రభు వచ్చింది. ఎవరైతే విరిగి నలుగుతారో, అందుకే ఆ లూకాసువార్త 19:10లో చెప్తున్నాడు, నశించిన దాని నిమిత్తం వెతుకు నిమిత్తం మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నేను వెతుకుతాడు. ఎప్పుడైతే అయ్యో ప్రభువా నేను నష్టపోయాను, నేను పోగొట్టుకున్నాను, నేను విగ్రహారాధన బట్టి నష్టపోయానయ్యా, శాపం సంపాదించాను, నా తిరుగుబాటును బట్టి, నా వ్యర్థ ప్రవర్తన బట్టి, నా యవన దోషాలను బట్టి నేను ఆధ్యాత్మికంగా నష్టపోయానయ్యా, నన్ను కరుణించని చెప్పని అడుగుతావో, నీ కొరకే నీ ప్రభు ఈ లోకానికి వచ్చింది. నిన్ను తప్పక కరుణిస్తాడు ఆయన, తప్పక కరుణిస్తాడు. రాత్రి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం అదే. ఈ సర్వశక్తివంతుడైన దేవుడు నీతిమంతుల కొరకు నేను రాలేదు. ఎవరి కొరకు రాలేదంటున్నాడు? నీతిమంతులు మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలవ రాలేదని వారితో చెప్పాను. నేను నీతిమంతుడిని అనుకున్న వాడికి నాకు సంబంధం లేదు. అయ్యో నేను నశించిపోయానని ఆ రియలైజేషన్ ఎవరిలో ఉంటుందో వారి కొరకు వచ్చాడు యేసయ్య. నీలో ఆ పశ్చాత్తాపం ఉందా? నాకు ఆశీర్వాదం లేదు ప్రభా, ఆర్థికంగా దెబ్బతిన్నాను, ఆరోగ్యపరంగా దెబ్బతిన్నాను, అంతేకాదు నాయన సమాధానం లేదు, శాంతి లేని జీవితాన్ని జీవిస్తున్నాను, కుటుంబంలో శాంతి లేదు, బిడ్డల్లో శాంతి లేదు, బిడ్డల భవిష్యత్తులు సరిగా లేవు, వారు బ్లెస్డ్గా లేరు నాయన, నా కుటుంబం ఆశీర్వదింపబడిన కుటుంబంగా కనపట్టలేదు అని నీలో పశ్చాత్తాపం ఉంటే నీ నిమిత్తమే నీ ప్రభు వచ్చాడు, నిన్ను బాగు చేయటానికి నిన్ను వెతుకుతూ ఉన్నాడని వాక్యం చెప్తుంది. ఈ సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన వెతుకుతూ వచ్చాడు. ప్రభువుకు లోబడదాం, ప్రభు దగ్గర పశ్చాత్తాపంతో ఎదురు చూద్దాం. అట్టి కృప దేవుడు దయచేసి మహిమ ఆయన పొందునుగాక.